నీతోనే అన్నీ పార్ట్ 20. మీ అన్నయ్య శివ్ పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది నా చెల్లి మంజుని కాదా సౌమ్య అన్నాడు నరేష్. ఈయనకి తెలుసా మంజు మా అన్నయ్యని ఇష్టపడేది? ఇప్పుడే అంతా సెట్ అయింది అనుకుంటే మళ్ళీ చిక్కు వచ్చి పడిందిగా, ఇప్పుడు ఎలా అని ఆలోచిస్తుంది సౌమ్య. సౌమ్య లైన్లో ఉన్నావా అని పిలుస్తాడు నరేష్. హా ఉన్నాను, నేను రోడ్ సైడ్ కార్ ఆపి మాట్లాడుతున్నా, ఇంటికి వెళ్ళాక కాల్ చేస్తా అని ఫోన్ పెట్టేస్తుంది. మంజుకి శివ్ అంటే చాలా ఇష్టం. ఇప్పుడు శివ్ వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాడు అంటే తట్టుకుంటుందా? లేదు, అసలు తట్టుకోలేదు. సౌమ్యతో నా చెల్లి గురించి గట్టిగా మాట్లాడాలి అనుకుంటాడు నరేష్. నరేష్ ఎలా రియాక్ట్ అవుతాడో ఏంటో అనుకుంటూ ఇంటికి వెళ్తుంది సౌమ్య. సౌమ్యను చూడగానే అత్త అంటూ పరిగెత్తుకుంటూ వస్తుంది మ్యాగీ. మ్యాగీని మాట్లాడించే మూడ్లో లేదు సౌమ్య. నరేష్ గురించి టెన్షన్ పడుతూ ఉంటుంది. అత్త ప్లీజ్ నన్ను ఒకసారి ఎత్తుకో అని మారం చేస్తుంది మ్యాగీ. సౌమ్య తనని ఎత్తుకుని చెప్పు అంటుంది. శివాని మేడం నిజంగా నాకు అమ్మ అవుతారుగా అని అడుగుతుంది మ్యాగీ. ఫోన్లో చెప్పినంత ఘనంగా ఇప్పుడు అయితే చెప్పలేకపోతుంది సౌమ్య. అత్తయ్య సైలెంట్గా ఉన్నావేంటి, చెప్పు, శివాని మిస్ మా అమ్మ అవుతుందిగా? హా అని తన గదికి వెళ్ళిపోతుంది సౌమ్య. ఏమైందో అత్తకి డల్గా కనిపిస్తుంది అనుకుంది మ్యాగీ. మ్యాగీ రెడీయా? నేను స్కూల్ దగ్గర డ్రాప్ చేసి నేను ఆఫీస్కి వెళ్ళాలి అంటాడు శివ్. హా రెడీ డాడ్, అత్తయ్యకి చెప్పి వెళ్దామా అంది మ్యాగీ. సౌమ్య వచ్చిందా అని అడుగుతాడు. హా అత్త తన రూమ్కి వెళ్ళింది. మీ అత్త పొద్దున్నే నిద్ర లేచిందిరే, అందుకే పడుకోవడానికి వెళ్ళిందేమో, పద మనం వెళ్దామంటాడు శివ్. అలానే డాడ్ అంటూ శివ్తో వెళ్తుంది మ్యాగీ. శివాని స్కూల్కి రెడీ అవుతూ ఉంటుంది. శాంతి లంచ్ బాక్స్ ఇచ్చి కూతురు వైపు ఆరాధనగా చూస్తుంది. ఏంటమ్మా అలా చూస్తున్నావని అడిగింది. నా కూతురికి ఎవరి దిష్టి తగలకూడదు అంటూ మెటికలు విరుస్తుంది. నాకు టైం అవుతుంది, తర్వాత నీ కూతురికి దిష్టి తీసుకుంది కానిలే అమ్మా అంది శివాని. సరే శివాని జాగ్రత్త అంటూ లంచ్ బాక్స్ ఇస్తుంది శాంతి. దారిలో శివాని తన పెళ్లి గురించి ఆలోచిస్తుంది. అమ్మా నాన్న సంతోషం కోసం పెళ్లికి ఒప్పుకున్నా, కానీ నాకు భయంగా ఉంది. నిశాంత్తో నేను అలా ఈ విషయం శివ్ గారికి చెప్పాలా వద్దా? చెప్తే అతను నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటాడా? నా గురించి తెలిసాక పెళ్లి చేసుకోను అంటే అప్పుడు అమ్మా నాన్న తట్టుకోగలరా? ఇప్పుడు ఏం చేయాలి నేను? శివ్ గారికి నిజం చెప్పాలా వద్దా అని ఆలోచిస్తుంది శివాని. అలా ఆలోచిస్తూ ఎదురుగా ఉన్న శివ్ని మ్యాగీని చూసుకోకుండా వెళ్ళిపోతుంది. ఇద్దరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. డాడీ మమ్మీ మనల్ని చూడకుండా వెళ్ళిపోయింది ఏంటి అని అడుగుతుంది మ్యాగీ.
చూసుకోలేదేమో మీ మిస్, ఏం కాదులే క్లాస్కి వెళ్ళు అన్నాడు శివ్. మిస్ కాదు నాకు మమ్మీ అని ముద్దుగా చెప్తుంది మ్యాగీ. ఇంకా టైం ఉంది మ్యాగీ, మీ మిస్ నా మిస్సెస్ అవ్వడానికి. నువ్వు అప్పుడే అలా అనుకు అని నచ్చ చెప్పి క్లాస్కి వెళ్ళమని చెప్తాడు. అలానే డాడ్ అని శివాని వెనకనే పరిగెత్తుకుంటూ వెళ్ళి మిస్ అని పిలుస్తుంది మ్యాగీ. మ్యాగీ వాయిస్ వినిపించగానే నవ్వుతూ హలో అంటుంది Shivani. Good morning miss. Good morning Maggie, ఎవరు దింపారు నిన్ను అని అడుగుతుంది. డాడ్ దింపారు అని చెప్పింది మ్యాగీ. ఓహో పద క్లాస్కి వెళ్దాం మిస్ మరేమో అంటుంది మ్యాగీ. ఏంటిరా అంటూ నీస్ మీద కూర్చుంటుంది శివాని. డాడీ మిమ్మల్ని మమ్మీ అనొద్దు అన్నారు, దానికి ఇంకా టైం ఉందంటగా అంది మ్యాగీ. హా అవును మ్యాగీ, అందరూ ఉన్నప్పుడు మిస్ అను, మన ఫ్యామిలీస్ ఉన్నప్పుడు మమ్మీ అను, ఓకేనా అంటూ బుగ్గలు లాగుతుంది మ్యాగీవి శివాని. అలానే అమ్మా అంటూ బుగ్గ మీద ముద్దు పెడుతుంది మ్యాగీ. ఏంటే ఇక్కడ స్టూడెంట్తో ముద్దులు పెట్టించుకుంటూ ఉన్నావు, క్లాస్కి వెళ్ళవా అని అడుగుతుంది లోహిత. మ్యాగీ నువ్వు క్లాస్కి వెళ్ళు అని తనని పంపి లోహి వైపు చూస్తుంది శివాని. నన్ను అనే ముందు నిన్ను నువ్వు చూసుకో, నువ్వేంటి క్లాస్కి ఇంకా వెళ్ళలేదా అని అడిగింది శివాని. అదా మన చైర్మన్ ఇంకా రాలేదు, స్కూల్కి వస్తే ఒకసారి సైట్ కొట్టుకొని పోదామని ఇక్కడే ఉన్నా అంది లోహి. లోహి ఏం మాటలే అవి, ఎవరైనా వింటే ఏమన్నా ఉందా? ఏముండదు, డైరెక్ట్గా నా గురించి నిశాంత్కి సార్ చెప్తారు, అప్పుడు అతను నన్ను రూమ్కి పిలుస్తాడు, నేను అవును అంటాను, మా ఇద్దరు పెళ్ళి అవుతుంది, సింపుల్, ఇంకేం లేదు అని నవ్వుతుంది లోహిత. పట్టపగలే నీకు ఎలాంటి కలలు వస్తున్నాయే పాపం అనుకుంటూ క్లాస్కి వెళ్తుంది శివాని. ఏం చేస్తాను శివాని, కలలు కనాలి, ఏదో ఒక రోజు నిజమవుతుంది అనుకోవాలి అని ఆలోచిస్తూ క్లాస్కి వెళ్తుంది లోహి. నిశాంత్ టాపిక్ తెచ్చేసరికి అతని గురించి ఆలోచించడం మొదలు పెడుతుంది శివాని. నా తనువు మనసు నిశాంత్కి ఇచ్చి శివగారిని పెళ్లి చేసుకోవడం తప్పేమో, నేను అతన్ని మోసం చేస్తున్నానా? ఒకసారి విషయం నిశాంత్కి చెప్తే, ఎస్, ఒకసారి నిశాంత్కి మా ఇంట్లో జరిగే వాటి గురించి చెప్తే మళ్ళీ ఇంకోసారి నన్ను పెళ్లి చేసుకునే విషయం గురించి ఆలోచిస్తాడేమో అని చెప్పి చూద్దాం అనుకొని క్లాస్కి వెళ్ళి మజావ్కి క్లాస్ని చూసుకోమని చెప్పి నిశాంత్ రూమ్కి వెళ్తుంటే చూస్తుంటాడు. నిధి పక్కన కూర్చున్న అమ్మాయి వెనక్కి తిరగగానే కమల్ ఆమెని చూడడం గమనించి, మేడం గారు నీ బాయ్ ఫ్రెండ్ నిన్నే చూస్తున్నాడు, ఒక లుక్ విసరవే అంటుంది. మూసుకొని క్లాస్ విను అని కోపంగా చూస్తుంది నిధి ఆ అమ్మాయిని. నిధి తనని అవాయిడ్ చేయడం కమల్ భరించలేకపోతున్నాడు. రోజుకు ఒక 50 సార్లు అయినా చూసే నిధి ఒక్కసారి కూడా చూడకపోయేసరికి పిచ్చిగా అనిపిస్తుంది కమల్కి. పెద్దగా అరుస్తాడు. అతని అరుపుకి క్లాస్ మొత్తం డిస్టర్బ్ అయ్యి అతన్ని చూస్తారు అందరూ. లెక్చరర్ కోపంగా చూసి కమల్ని క్లాస్ నుండి వెళ్ళిపోమంటారు. క్లాస్ నుండి వెళ్తూ మళ్ళీ నిధినే చూస్తాడు కమల్.
కానీ నిధి తనని చూడకుండా బోర్డు వైపు చూస్తుంది. బెంగళూరులో ల్యాండ్ అవ్వగానే స్కూల్కి వెళ్తాడు నిశాంత్. స్టూడెంట్స్ అందరూ గ్రౌండ్లో కూర్చొని స్ట్రైక్ చేస్తూ ఉంటారు. ప్రిన్సిపల్ని పిలిచి మ్యాటర్ కనుక్కుంటాడు నిశాంత్. అన్నీ సరిగ్గా ఉంటే వాళ్ళెందుకు స్ట్రైక్ చేస్తారు? మీరు అబద్ధం చెప్తున్నారో స్టూడెంట్సో, మీరు అబద్ధం చెప్తున్నారో స్టూడెంట్సో ఇప్పుడే తెలుస్తా అనుకున్నాడు నిశాంత్. స్టాఫ్ని మొత్తం క్లాసెస్కి వెళ్ళమని చెప్పండి, వీళ్ళతో నేను మాట్లాడాలి అంటాడు నిశాంత్. స్టాఫ్ని పంపించేసి ప్రిన్సిపల్ అక్కడే ఉంటాడు. సార్ మీరు కూడా వెళ్ళండి అంటాడు నిశాంత్ ప్రిన్సిపల్ని. ప్రిన్సిపల్ ఉంటే వాళ్లకు ఫ్రీగా ఉండదేమో అని స్టూడెంట్ని ఫ్రీగా మాట్లాడనివ్వాలని అతన్ని పంపేస్తాడు నిశాంత్. అందరూ వెళ్ళిపోయాక వాళ్ళకి ఎదురుగా కూర్చొని ఇప్పుడు చెప్పండి మీ ప్రాబ్లం అంటాడు నిశాంత్ స్టూడెంట్స్ని. నరేష్కి ఇప్పుడేం చెప్పాలా అని టెన్షన్ పడుతుంది సౌమ్య. ఇంతలో నరేష్ నుండి కాల్ వస్తుంటుంది తనకి. లిఫ్ట్ చేసి హలో అంటుంది సౌమ్య. ఇంటికి వెళ్ళాక కాల్ చేస్తా అని ఎందుకు చేయలేదు సౌమ్య అంటాడు నరేష్. మీరు ఆఫీస్కి వెళ్తారని చేయలేదు, ఇప్పుడు ఎక్కడ ఉన్నారు మీరు అని అడిగింది సౌమ్య. నేను ఆఫీస్లోనే ఉన్నా, బ్రేక్ టైం, ఇప్పుడు చెప్పు మీ అన్నయ్య గురించి. అది మ్యాగీ వాళ్ళ మిస్ని బాగా ఇష్టపడుతుంది, వాళ్ళ ఇంట్లో వాళ్ళు అన్నయ్యని అల్లుడిగా చేసుకోవడానికి ఒప్పుకున్నారు, అదే చెప్పానుగా మార్నింగ్ అంది సౌమ్య. అన్నీ మీరే డిసిషన్ తీసుకుంటుంటే నా చెల్లి ఏమవ్వాలి అన్నాడు నరేష్. మంజు శివ్ని ఎంతలా ఇష్టపడుతుందో నాకన్నా నీకే తెలుసుగా సౌమ్య. మీ అన్నయ్యని నా చెల్లితో పెళ్లికి ఒప్పించలేదు కానీ మ్యాగీ టీచర్తో ఒప్పించావా అంటాడు నరేష్. ఏమండి మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, అన్నయ్యకి ఇష్టమై కాదు మ్యాగీకి ఇష్టమని ఒప్పుకున్నాడు అని చెప్తుంది సౌమ్య. మంజు కూడా మ్యాగీని చాలా ఇష్టపడుతుంది కదా, మ్యాగీ గురించి తెలిసే కదా మీ అన్నయ్యని ఇష్టపడింది. నువ్వేం చేస్తావో నాకు తెలియదు, శివ్ని ఎలా అయినా మంజుని చేసుకునేటట్టుగా చెయ్యి, లేకపోతే మంజు తట్టుకోలేదు అని కాల్ కట్ చేస్తాడు నరేష్ కోపంగా. నరేష్ కాల్ కట్ చేయగానే ఏడ్చేస్తుంది సౌమ్య. ఏవండి మీకు ఎలా నచ్చ చెప్పాలో నాకు అర్థం కావడం లేదు. మంజు ఇంకా చిన్నపిల్లనే, తను ఇంకో పాపని క్యారీ చేస్తుందంటే నాకు నమ్మకం లేదు. ఈ విషయం తనతో చెప్పలేక నేను ఇన్ని రోజులు కామ్గా ఉన్నాను. ఏదో ఒక రోజు మీరే ఏదో ఒక సంబంధం తీసుకొస్తారులే అని నమ్మకంతో ఉన్నాను. ఈరోజు మీరేమో అన్నయ్యకి ఇచ్చి పెళ్లి చేయాలని ఆలోచిస్తున్నారు, నాకేం తోచడం లేదు అని టెన్షన్ పడిపోతూ ఉంటుంది. నిశాంత్తో మాట్లాడదామని అతని క్యాబిన్ వైపుకు వెళ్తుంది శివాని. అతని డోర్ నాక్ చేస్తూ ఆగిపోతుంది. అయినా నా లైఫ్ గురించి అతనికి ఎందుకు చెప్పాలి? చాలాసార్లు ఏడ్చాను, బతిమలాడాను, నీతోనే నాకు అన్నీ జరిగాయి, నన్ను పెళ్లి చేసుకోమని ప్రాధేయపడ్డాను. కానీ నా మాట అస్సలు వినలేదు నిశాంత్. నన్ను వద్దు అంటున్నా వాడి దగ్గరికి నేను వెళ్ళి బాధపడడం కన్నా నా లైఫ్లో ఏం జరిగిందో శివ్ గారికి చెప్పడం బెటర్ అనుకుంది శివాని. నేను ఉన్న విషయం అతనికి చెప్తాను, అతను ఏం డిసైడ్ అయినా నేను యాక్సెప్ట్ చేస్తా అనుకొని తన క్లాస్కి వెళ్తుంది శివాని.
నిశాంత్ స్టూడెంట్స్ దగ్గర కూర్చొని వాళ్ళ ప్రాబ్లమ్స్ వింటూ ఉంటాడు. సార్, మా దగ్గర లక్షలు లక్షలు ఫీజెస్ తీసుకుంటున్నారు, కనీస అవసరాలు కూడా మాకు సమకూర్చడం లేదు స్కూల్లో అని చెప్తారు నిశాంత్కి స్టూడెంట్స్. వాష్రూమ్ బాగుండడం లేదని ఎన్నోసార్లు కంప్లైంట్ చేశాము, పట్టించుకోవడం లేదు. స్టడీ కూడా అస్సలు చెప్పడం లేదు. ఒక క్వశ్చన్ చెప్పడం, మిగిలినవన్నీ హోంవర్క్ అని ఇచ్చేస్తున్నారు. ఇంకా మేము లేడీస్ మీకు చెప్పుకోలేనివి చాలా బాధలు ఉన్నాయి సార్. ఓకే, మీకోసం ఒక లేడీ టీచర్ని పంపిస్తాను, ఆమెకి మీ ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పండి అంటాడు నిశాంత్. అవన్నీ నేను క్లియర్ చేస్తాను అని మీకు మాటిస్తున్నాను అని చెప్తాడు. మీరు తక్షణమే క్లాస్ రూమ్కి వెళ్ళండి, క్లాస్ రూమ్లో సరిగ్గా కూర్చోవడానికి ఫర్నిచర్ కూడా లేదు సార్ అంటారు స్టూడెంట్స్. ఓకే, నేను అన్నీ ప్రిన్సిపాల్ సార్తో మాట్లాడతాను, మీరు వెళ్ళండి అంటాడు. నిశాంత్ పిల్లలతో మాట్లాడుతుంటే ఒక అమ్మాయి అలానే చూస్తూ ఉంటుంది నిశాంత్ని. వాళ్ళతో మాట్లాడుతూనే నిశాంత్ ఆమెను గమనిస్తాడు. స్టూడెంట్స్ అందరూ క్లాసెస్కి వెళ్ళిపోయిన తరువాత నిశాంత్ ఆమె దగ్గరకు వెళ్ళి who are you అని అడుగుతాడు ఆ అమ్మాయిని. రీసెంట్గా నేను ఈ స్కూల్లో జాయిన్ అయ్యాను, టీచర్ని సార్ అంటుంది. అవునా, మిమ్మల్ని ఎప్పుడో క్లాస్కి వెళ్ళమన్నాను కదా, ఇక్కడే ఉన్నారు అని అడిగాడు నిశాంత్ ఆ అమ్మాయిని. మీరు పిల్లలతో చాలా ఫ్రెండ్లీగా మాట్లాడడం చూసి ఆగిపోయాను అని చెప్పింది ఆ అమ్మాయి. అలా మాట్లాడితేనే వాళ్ళు ఉన్న సమస్యలను చెప్పుకోగలుగుతారు, అందుకే అలా అన్నాను అన్నాడు నిశాంత్. మీరు రీసెంట్గా జాయిన్ అయ్యా అన్నారు కదా, మీకు తెలిసే ఉంటుంది కదా స్టూడెంట్స్ ఎందులో ఇబ్బంది పడుతున్నారు అని అడుగుతాడు. నేను జాయిన్ అయ్యి 10 డేస్ కూడా అవడం లేదు, ఈలోపే వీళ్ళు స్ట్రైక్ అవన్నీ చేస్తూ ఉన్నారు. బట్ నేను తెలుసుకోవడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే వాళ్ళకి నేను స్టాఫ్ అని ఇంకా తెలియదు సార్ అని చెప్తుంది. ఓకే మిస్, లేడీస్ కొన్ని ప్రాబ్లమ్స్ నాకు చెప్పడానికి ఇబ్బంది పడుతున్నారు, అవేంటో మీరు కనుక్కొని చెప్తే నేను సాల్వ్ చేస్తాను అన్నాడు నిశాంత్ ఆ అమ్మాయితో. I'm really impress with you, తప్పుగా అనుకోకండి, మీరు లేడీస్ మీద చూపిస్తున్న కేర్కి ఇంప్రెస్ అయ్యాను అంతే అని చెప్తుంది. యా యా యా, మీ ఇంటెన్షన్ మంచికి అని నాకు అర్థమవుతుంది అన్నాడు నిశాంత్. ఓకే సార్, మీరు చెప్పిన పనిలో ఉంటాను, మీట్ you later అని వెళ్ళిపోతుంది ఆ అమ్మాయి. గుడ్ గర్ల్ అనుకుంటాడు నిశాంత్ ఆ అమ్మాయిని చూసి. ఆఫీస్కి వెళ్ళిన తర్వాత సౌమ్యకి కాల్ చేస్తాడు శివ్. హా అన్నయ్య చెప్పు అంటుంది కాల్ లిఫ్ట్ చేసి సౌమ్య. ఏంటి సౌమ్య వాయిస్ డల్గా ఉంది అని అడుగుతాడు శివ్. నేను పెళ్ళికి ఒప్పుకున్నందుకు ఎగిరి గంతేస్తావేమో అనుకుంటే అలానే వేద్దాం అనుకున్నాను అన్నయ్య, కాకపోతే కొన్ని అనుకోనివి జరుగుతున్నాయి అనుకుంది మనసులోనే సౌమ్య. సౌమ్య చెప్పరా ఎందుకు డల్గా ఉన్నావు అన్నాడు నిశాంత్. శివ్ ఈవినింగ్ వచ్చాక డిస్కస్ చేద్దాంలే అన్నయ్య, ఉంటాను అని కాల్ కట్ చేస్తుంది సౌమ్య.
కమల్ ఆ రోజంతా క్లాస్కి అటెండ్ అవ్వడు. ఏమైంది కమల్కి, క్లాస్కి ఎందుకు రావడం లేదు అనుకుంటూ వీణ బయటకు వెళ్తుంది. నిధి కమల్ని జాగ్రత్తగా చూసుకోవే, వీణ అసలే మంచిది కాదు అని కాలేజ్లో టాక్ అని చెప్తుంది నిధికి వాళ్ళ ఫ్రెండ్. మన బంగారం మంచిదైతే పక్కన వాళ్ళని ఎందుకు అంటాము అన్నట్టు ఆమెను ఎందుకు మనం అనాలి? కమల్ చిన్నపిల్లవాడు అయితే కాదు కదా, ఏది మంచో ఏది చెడో తెలుసుకోకుండా ఉండడానికి అంది నిధి తన ఫ్రెండ్తో. కాలేజ్ అవగానే నిధి కోసం వెయిట్ చేస్తుంటాడు కమల్. నీతో కొంచెం మాట్లాడాలి నిధి అని అడుగుతాడు. నాతో బయటకు వస్తావా అని అడుగుతాడు. Not interested అని యాటిట్యూడ్గా వెళ్ళిపోతుంది నిధి అక్కడి నుంచి. ప్లీజ్ ఒక 10 minutes అని బతిమలాడతాడు నిధిని. 1 సెకండ్ కూడా నీకు నా టైం ఇవ్వను అని కోపంగా చూసి వెళ్ళిపోతుంది. What happen Kamal, నువ్వెందుకు ఆ అమ్మాయి వెనక పడుతున్నావు? ఆ అమ్మాయి యాటిట్యూడ్ చూసావా అంటుంది వీణ కమల్ని. నిధి మంచి అమ్మాయి, నేనే తనని ఫస్ట్ అవాయిడ్ చేశాను, అందుకే అలా బిహేవ్ చేస్తుంది. ఇంకా తన గురించి వదిలే వీణ అంటాడు కమల్. నేను చూసుకుంటానులే, ఇది నా మీద అది నా మీద ఎంతో కాలం కోపంగా ఉండలేదులే అంటాడు కమల్. అబ్బో అంత నమ్మకమా అని మూతి తిప్పుతుంది వీణ కమల్ ముందు. శాంతి ఆనందానికి హద్దులు లేవు. బంధువులందరికీ ఫోన్ చేసి శివానీకి పెళ్లి కుదిరేలా ఉందని చెప్తుంది. అందరూ కంగ్రాచులేషన్స్ చెబుతూ ఉంటారు శాంతికి. బ్యాంకు నుండి వచ్చిన సోమయ్య భార్య మాటలు విని నవ్వుతుంటారు. ఏంటండి ఎందుకు నవ్వుతున్నారు అని కోపంగా చూస్తుంది శాంతి. కూతురు పెళ్ళి అనేసరికి ఆనందం ఎక్కడా ఆగడం లేదు కదా, అందుకే నవ్వొస్తుంది అంటాడు సోమయ్య. ఇప్పుడేం చూశారో, ఒక్కసారి అబ్బాయిని వచ్చి పెళ్లి చూపులు చూసుకొని వెళ్ళనివ్వండి, ఊరంతా చాటింపు వేస్తాను అంది శాంతి. ఇప్పటికే బంధువులందరికీ చాటింపు వేసి చెప్పినట్లు ఉన్నావుగా అన్నాడు సోమయ్య. వాళ్లే వేస్తారు చాటింపు ఊరంతా, నువ్వేం కంగారు పడాల్సిన అవసరం లేదు అంటాడు. ఏమండి పంతులు గారికి ఫోన్ చేసి మంచి రోజు ఎప్పుడో కనుక్కోపోయారా అని చెప్పింది శాంతి. ఒకసారి సౌమ్య కాల్ చేస్తే దాన్ని బట్టి మనము ఫోన్ చేద్దామంటాడు సోమయ్య. ఆ అమ్మాయి ఫోన్ చేయడం దేనికండి అని అడుగుతుంది శాంతి. అదేంటి అలా అంటావు, వాళ్ళ అమ్మా నాన్న ఏమన్నారో తెలుసుకోవాలి కదా అన్నాడు. మన శివానీని ఎవరూ కాదనరు, నాకు తెలుసు అంది శాంతి. అప్పుడే శివానీ స్కూల్ నుండి వస్తూ వాళ్ళ మాటలు వింటుంది. అమ్మా నాన్న కోసమైనా నేను శివగారిని పెళ్లి చేసుకోవాలి అనుకుంటుంది శివాని మనసులో.
అమ్మ శివాని, మ్యాగీ వచ్చిందా స్కూల్కి అని అడుగుతుంది శాంతి. హా అమ్మ వచ్చింది. ఏమని పిలిచింది నిన్ను అని అడిగింది శాంతి. అందరి ముందు టీచర్ అని పిలవమన్నా, ఒంటరిగా ఉన్నప్పుడు అమ్మ అనమన్నా అని చెప్తుంది శివాని వాళ్ళ అమ్మకి. వాళ్ళ నాన్నని కలిసావా, వచ్చారా తన కోసం అని అడుగుతుంది. వచ్చేవంటారు, నేను చూడలేదమ్మా, అయినా పెళ్లి చూపులు అయ్యాక మాట్లాడొచ్చులే అంది శాంతి శివానీని. మ్యాగీని స్కూల్ నుండి తీసుకొచ్చిన తరువాత సౌమ్యతో మాట్లాడతాడు శివ్. ఎందుకు డల్గా ఉన్నావు అని. ఏం లేదన్నయ్య, చిన్న ప్రాబ్లం అని చెప్పింది సౌమ్య. ఏం ప్రాబ్లం అయినా చెప్పు, నాకు ఈ చెల్లి కన్నా ఏం ఎక్కువ కాదు అంటాడు. నేనంటే ఎంత ఇష్టమా, నేనంటే అంత ఇష్టమా అన్నయ్య? ఏం సౌమ్య అలా అడుగుతున్నావు, నీకు తెలియదా అన్నాడు శివ్. అదేం లేదులే అన్నయ్య అంటూ నవ్వి గదిలోకి వెళ్ళిపోతుంది. ఏదో జరిగింది కానీ సౌమ్య చెప్పడం లేదు అనుకుంటాడు శివ్ మనసులో. అన్నయ్యకి నేనంటే ఇష్టం, నరేష్ అన్నట్టు నేను చెప్తే మంజుని పెళ్లి చేసుకుంటాడేమో
అనుకుంది సౌమ్య. ఈరోజు అన్నయ్య కోసం మా ఆయన్ని వ్యతిరేకిస్తే లైఫ్ లాంగ్ అత్తామామల ముందు, ఆడపడుచు ముందు, మొగుడు ముందు తలదించుకోవాలి అనుకుంటుంది సౌమ్య మనసులో. బయట వాళ్ళకన్నా నాకు నా ఆడపడుచే ఇంపార్టెంట్. ఏదేమైనా సరే నేను నరేష్ చెప్పినట్టు అన్నయ్యతో మంజుని పెళ్లి చేసుకోమని చెప్తా అనుకుంది. అన్నయ్య ఒప్పుకున్నాక శివానీ వదిన కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్తా అనుకొని నరేష్కి కాల్ చేస్తుంది. నరేష్ ఫోన్ లిఫ్ట్ చేసి ఏం ఆలోచించావు అంటాడు సౌమ్యని. నేను అన్నయ్యతో మాట్లాడతా మంజు గురించి, నాకు మీకన్నా బయట వాళ్ళు ఎక్కువ కాదు నరేష్ అంది సౌమ్య. తన భార్య తన మాటకి విలువ ఇచ్చేసరికి నరేష్ ఆనందపడతాడు. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. For more updates to follow me story continues. చాలా డేస్ తర్వాత అప్డేట్ ఇచ్చాను కదా, మీకు ఇచ్చిన గ్యాప్ని నేను ఖచ్చితంగా ఫిల్ చేస్తాను. ఏదో ఒక రోజు 2 2 అప్డేట్స్ 2 డేస్ అయితే ఖచ్చితంగా ఇస్తాను, మీకు మాటిస్తున్నాను. అండ్ శివేమంటాడండి మంజుతో పెళ్ళి అంటే మీరేమనుకుంటున్నారో గెస్ చేయండి. For more updates to follow me story continues. Bye bye, love you all of you. And రేపు అయితే త్వరగా ఇవ్వడానికి మ్యాక్సిమం ట్రై చేస్తా. Bye, love you.